Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి ఈరోజు అయితే మంగళవారము. సో ఇప్పుడు టైం అయితే 11:30 అయితే అయిపోయింది. 9కి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. నేను ఇంకా 9కి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో వర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా ఇప్పుడే బ్యూటీ పార్లర్కి వెళ్ళి అయితే వచ్చేసానండి. సో ఇంకా అక్క గృహప్రవేశం అయితే ఇంకొక 2 రోజుల్లో అయితే ఇంకా ఉన్నది. సో అందు గురించి అని చెప్పేసి జస్ట్ ఇప్పుడే ఫేషియల్ అదంతా కూడా చేయించుకున్నాను. ఫ్రూట్ ఫేషియల్ అయితే చేయించుకున్నానండి. ఐబ్రోస్ అవన్నీ కూడా మొన్న చేయించేసుకున్నాను. ఈరోజు అయితే జస్ట్ ఫేషియల్ అదంతా కూడా చేయించుకుని ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను. సో ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మమ్మీ వాళ్ళు ఊరు నుంచి అయితే వచ్చేసారు. అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు. మమ్మీ వాళ్ళు అండ్ పిన్ని వాళ్ళు కూడా వచ్చేసి అయితే ఉన్నారు. అండ్ ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నేను రెడీ అయిపోయి డ్రెస్ అదంతా కూడా చేంజ్ చేసేసుకొని ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఈ 3 డేస్ ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటామండి. అంటే నైట్ పడుకునేటప్పుడు అయితే ఇంకా మా ఇంటికి అయితే వచ్చేస్తాం, కానీ మార్నింగ్ వెళ్ళి ఇంకా నైట్ వరకు ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే అయితే ఉంటాము. సో ఇంకా గృహప్రవేశం సంబంధించిన వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను, ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉండండి. సో ఇంకా పదండి, ఇంక రెడీ అయిపోయి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి.
ఫేషియల్ చేయించుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత నేను మీతో మాట్లాడి నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకుని స్టిక్కర్ పెట్టేసుకుని కాటన్ డ్రెస్ అయితే వేసేసుకున్నానండి. బయట ఎండ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. ఎస్పెషల్లీ ఇలాంటి సమ్మర్లో కాటన్ డ్రెస్ వేసుకుంటే కొంచెం కంఫర్ట్గా అయితే ఉంటాం కదా అని చెప్పి ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. లైట్గా లిప్స్టిక్ అదంతా కూడా అప్లై చేసుకున్నానండి. ఇంట్లో ఉండేటప్పుడు పెద్ద ఇంట్రెస్ట్ చూపించను, కానీ బయటకు వెళ్ళేటప్పుడు అయితే లిప్స్టిక్ అనేది కొంచెం కంపల్సరీగా వేసుకుంటూ ఉంటాను. లిప్స్టిక్ వేసుకునేటప్పటికల్లా ఆ యొక్క బ్రైట్నెస్ అదంతా కూడా ఫేస్కి ఆటోమేటిక్గా వస్తుందని చెప్పి నాకు ఒక చిన్న నమ్మకం అనమాట. అండ్ ఇందాక బ్యాగ్లో నైనికాకి 1 పేర్ ఆఫ్ డ్రెస్, అలాగే చెప్పల్స్, తన ట్యాబ్ అదంతా కూడా పట్టుకుని వెళ్తున్నాను. ఎందుకు పట్టుకుని వెళ్తున్నానంటే అక్క వాళ్ళ ఇంటికి నైనికా స్కూల్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ డైరెక్ట్గా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికే తీసుకొచ్చేస్తాను అని చెప్పేసి అన్నారు. సో స్కూల్ యూనిఫామ్తో ఉంటుంది కదండి. సో ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో డ్రెస్ అదంతా కూడా చేంజ్ చేసేద్దామని చెప్పేసి ఇంకా తన కోసం బట్టలు అవన్నీ కూడా తీసుకుని వెళ్తున్నాను. బయటకు వచ్చేటప్పటికల్లా ఎండ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. ఆ రోజు 43 డిగ్రీస్ అయితే ఉన్నది టెంపరేచర్. వేడి గాలిపై అయితే వస్తుందన్నమాట. అందులో ఇందాకే కదా నేను ఫేషియల్ అదంతా కూడా చేయించుకున్నాను. కొంచెం ప్రొటెక్షన్ గురించి అని చెప్పి అలా చున్నీ అదంతా కూడా కవర్ చేసుకున్నాను. నైన్కా స్కూల్ టైమింగ్స్ ఏంటంటే మన ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అదంతా కూడా స్టార్ట్ చేసేసారు కదండి. సో మార్నింగ్ 8:10 కల్లా ఫస్ట్ పీరియడ్ అదంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. హాఫ్ డేసే కానీ ఆఫ్టర్నూన్ 12:40 వరకు స్కూల్ అయితే ఉంటుందండి. ఇప్పుడే ఇంత వేడిగా అయితే ఉంటుంది, ఇంకొంతసేపు అయితే ఇంకా వేడి ఎక్కువైపోతుంది. కొంచెం స్కూల్ టైమింగ్స్ అవన్నీ కూడా మార్చితే బాగుండు అని చెప్పేసి ఇక్కడ నేను మా హస్బెండ్ అలా మాట్లాడుకుంటూ మొత్తానికి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అండ్ ఇదైతే అక్క స్టిచ్ చేసుకున్న బ్లౌజెస్.
యాక్చువల్లీ గృహప్రవేశం గురించి అని చెప్పి ఒక 3 శారీస్ అయితే తీసుకున్నదండి. సో దానికి సంబంధించిన బ్లౌజెస్ అవన్నీ కూడా ముందు రోజు నైటే స్టిచ్ చేసుకున్నది. అండ్ కొంచెం హెమ్మింగ్ వర్క్ లాంటివి ఉంటే ఇంకా నేను వేస్తానులే అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బ్లౌజ్ అదంతా కూడా ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకుందో అదంతా కూడా చూపిస్తున్నాను. అక్కకైతే స్టిచ్చింగ్ అదంతా కూడా వచ్చండి, బట్ నాకైతే రాదు. నాకు హెమ్మింగ్ వర్క్ అదంతా కూడా నేను వేసుకోగలను, కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అదంతా కూడా నేను నేర్చుకోలేదు. అండ్ ఈ శారీ అదంతా కూడా ఏంటి అంటే ఈ బ్లౌజ్కి సంబంధించింది మొత్తం శారీ అదంతా కూడా రెడ్ కలర్లో అయితే ఉంటుందండి. కొంచెం కాంట్రాస్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలాగా కొంచెం గోల్డ్ అండ్ షిమ్మర్ క్లాత్లో అయితే మెటీరియల్ తీసుకుని బ్లౌజ్ అదంతా కూడా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంది. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే బోట్ నెక్, అలాగే బ్యాక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా కొంచెం పాట్ నెక్ వచ్చేటట్టు అయితే స్టిచ్ చేసుకున్నది. కొంచెం ఫ్రంట్ పార్ట్ అదంతా కూడా కొంచెం బోడిగా ఉన్నదని చెప్పేసి ఇలా ప్యాచెస్ అవన్నీ కూడా మనకు రెడీమేడ్ దొరుకుతూ ఉంటాయి కదండి. సో అవన్నీ కూడా ఇంకా మార్కెట్ నుంచి అయితే తెచ్చుకుంది. కొంచెం ఎలా పెడితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడైతే నేను చెక్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఏమనుకున్నానంటే 5 ప్యాచెస్ ఇలా అటాచ్ చేసేద్దామా అని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ ఆ తర్వాత ఏమనుకున్నాను ఏంటంటే రైట్ సైడ్ భుజం దగ్గర ఒక 2 ప్యాచెస్ వేసేస్తే ఎలాగో ఒక సైడ్ ఏంటంటే మన పౌటు చెంగు అదంతా కూడా కవర్ అయిపోతుంది కదండి. సో అందుగురించి అని చెప్పేసి ఇంక నేను ఒక 2 ప్యాచెస్ రైట్ సైడ్ భుజం దగ్గర వేసేసి ఇంకో 2 ప్యాచెస్ చేతులు అటు ఇటు వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అండ్ ఈ పని మామూలుగా అయితే అమ్మమ్మ అయితే చేస్తూ ఉంటుందండి బతికుండేటప్పుడు అయితే, బట్ అమ్మమ్మ లేకపోవడం మూలన ఈ పనులు అవన్నీ కూడా నేను చేస్తున్నాను. మొత్తం ఈ రోజంతా కూడా ఫుల్ బిజీ బిజీగా బయట షాపింగ్, అలాగే కొత్త ఇంటికి తిరగడం అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నామండి.
Hi hi hi. Dress తెచ్చా, డ్రెస్ తెచ్చా నాని.
తీసారా?
సాక్స్లు ఆ షూలో పెట్టే, సాక్స్లు
షూలో పెట్టేళ్ళు. ఇదిగో తీసుకో.
బ్యాగ్ ఆ కార్నర్లో పెట్టే.
ఇక్కడ మళ్ళీ తగులుతుంది.
పర్లేదు, తలుపు తీసేయమంచం.
బాటిల్ ఉంది. తీసాను అవి.
కూర్చోండి చక్రి.
లాకర్ అయిపోయింది పని.
లాకర్ నుంచి అప్పుడే తెస్తారా?
తెచ్చాను, తెచ్చి అలా స్కూల్కి వెళ్ళాను.
ఓయ్, నువ్వు భోంచేస్తావా?
ఏ నైనికా హెయిర్ కట్ చూడలేదు.
ఏ సో నైస్ రే. వావ్.
ఏ తీయకూడదు, ఏంటి ఎరబోసేసుకుంటా. ఏ వద్దు నైని తీకు.
ఏ భలే ఉంది రాయిని. అబ్బా, పోనీకి బాగుంటదేమో కదా.
నిన్న సింగిల్ పోనీ వేసుకుని పంపించా, అయితే టీచర్ ఏమో రెండు జడలు వేసుకుని రమ్మని చెప్పింది.
ఆహా. హాయ్. ఏ భలే ఉంది. భలే ఉందిలే.
చూడు ఎలా ఎరబోసేసుకుంటుందో నైని.
రాక్షసి పిల్ల.
ఎందుకు నైని అవన్నీని ఇవి?
వదిలేసే ఇదో ఆ పిల్లకి భోజనం
అది అమౌంట్.
పెడతాను.
సో చూస్తున్నారు కదండి, నయనక హెయిర్ స్టైల్ అదంతా కూడా మా అత్తకు చూపించేటప్పటికల్లా పిలకలు అవన్నీ కూడా ఇప్పేసింది. మొన్న తిరుపతిలో అయితే కొంచెం హెయిర్ అదంతా కూడా కొంచెం కట్ చేయించాను. వాళ్ళు ఏంటంటే కొంచెం అన్ఈవెన్గా కట్ చేస్తూ ఉంటారు కదండి, అందులో గృహప్రవేశం ఉందని చెప్పి కొంచెం యూ షేప్ అదంతా కూడా నయనకాకి అయితే చేయించాను. కొంచెం షార్ట్గా అయితే కట్ చేయించానండి. ఇంకా బేబీ కట్లా అయితే చేయించేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ బట్ గృహప్రవేశం ఉంది కదా, కొంచెం ఎథనిక్ డ్రెస్సుల మీదకైతే కొంచెం మరీ అంత బేబీ కట్ అయితే బాగోదని చెప్పి కొంచెం అయితే హెయిర్ అదంతా కూడా ఉంచాను. ఇలా చూపించానో లేదో పిలకలు అవన్నీ కూడా ఇప్పేసి అయితే పారిపోయింది. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చికెన్ కర్రీ, అలాగే పొటాటో కర్రీ, బెండకాయ ఫ్రై, అలాగే సాంబారు, వైట్ రైస్, కర్డ్ అనమాట. సో ఇంకా చాలామంది భోజనం అవన్నీ కూడా తింటున్నారు. తినేటప్పుడు ఏమేమి వండిందో అవన్నీ కూడా జస్ట్ నేను మీతో షేర్ చేశాను. అండ్ దాని తర్వాత పిన్ని వాళ్ళు మార్నింగే వచ్చారని చెప్పేసి అన్నాను కదండి. సో ఇంక పిన్న అయితే ముందు రోజు విజయనగరంలో జున్ను అదంతా కూడా ప్రిపేర్ చేసి హైదరాబాద్ అయితే తీసుకొచ్చింది. సో ఏసీ ట్రైనే కాబట్టి ఫ్రెష్గా ఏమీ పాడవకుండా ఉన్నది. సో ఆఫ్టర్నూన్ భోజనం అదంతా కూడా అందరూ చేసేసిన తర్వాత డెజర్ట్ కిందన ఇలా బౌల్స్లో అయితే జున్ను అదంతా కూడా వేసి అయితే ఇచ్చారు. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నయనకాకైతే జున్ను అదంతా కూడా చాలా చాలా ఇష్టము. ఎప్పుడన్నా సరే జున్ను బయట అమ్ముతునేటప్పుడు కంపల్సరీ తీసుకుని ఇంటికి అయితే తెచ్చుకుని తింటూ ఉంటుందన్నమాట. సో నాకు కూడా జున్ను అయితే చాలా ఇష్టం అండి. పెరుగు, మజ్జిగ ఇలాంటివి తాగను కానీ జున్ను అయితే చాలా చాలా ఇష్టం. అందులో ఈసారి పిన్ని ప్రిపేర్ చేసింది బెల్లంతో ప్రిపేర్ చేసింది అనమాట. నాకు షుగర్ కన్నా బెల్లంతో ప్రిపేర్ చేసిన జున్ను అయితే చాలా చాలా ఇష్టం అండి. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చింది, ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు కదండి. సో ఇంకా జాగ్రత్తగా తీసుకొచ్చింది. టేస్ట్ అదంతా కూడా చూసాను, చాలా బాగుంది. స్వీట్నెస్ మరీ ఎక్కువ ఉన్నా సరే నాకు నచ్చదు, లైట్గా కరెక్ట్ కన్సిస్టెన్సీ స్వీట్ అదంతా కూడా ఉంటేనే ఇష్టపడుతూ ఉంటానండి. మొత్తానికి ఓవరాల్గా జున్ను అయితే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఈరోజు అయితే ఒక 2-3 గంటలు అయితే అక్క తీసుకున్న శారీస్ మీదకి బ్లౌజెస్ అవన్నీ కూడా హెమ్మింగ్ వర్క్ వేయడంతోనే నా పని అదంతా కూడా అయిపోయింది. అండ్ దాని తర్వాత ఇక్కడ నేను హెమ్మింగ్ వర్క్ అదంతా కూడా చేస్తుంటే మా దేవక్కకి అయితే మా అక్క ఇలాగ పంతులు గారు గృహప్రవేశానికి ఏమేమి ఐటమ్స్ కావాలి, పూజా సామాగ్రికి సంబంధించినవి అన్నీ కూడా లిస్ట్ అదంతా కూడా వాట్సాప్కి అయితే షేర్ చేశారు. అవన్నీ కూడా మా అక్క అయితే తీసుకురమ్మంటే ఇక్కడ మా దేవక్క అయితే ఇంకా లిస్ట్ అదంతా కూడా చిన్నగా పేపర్ మీద ఏమేమి ఎక్కడెక్కడ తీసుకోవాలో అవన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా సాగ్రిగేట్ చేసి ఇంకా అన్ని లిస్ట్ అదంతా కూడా రాసుకుంటుంది. అండ్ మొత్తానికి అయితే ఒక పూజా సామాగ్రి షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ అయితే ఏ పూజకైనా సరే దొరకని వస్తువు అయితే ఉండదండి. అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడ కూడా దొరుకుతున్నాయి అని చెప్పి జస్ట్ అలా చూపిస్తున్నాను అనమాట. నేను వరలక్ష్మీదేవి వ్రతానికి అమ్మవారిని నేను శారీ అదంతా కూడా డ్రాప్ చేస్తాను కదా, ఆ డ్రాప్ చేసినప్పుడు శారీ కూడా స్టాండ్ అదంతా కూడా ఈ యొక్క షాప్లోనే తీసుకున్నానండి. అలాగే అరటి చెట్లు పెట్టడం గురించి అని చెప్పి అరటి చెట్లు స్టాండ్స్ అవన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడైతే ప్రతి ఐటెం కూడా దొరుకుతూ ఉంటుందండి. అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలోనేనమాట, మణికంఠ పూజ స్టోర్ అని చెప్పి ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇత్తడి పళ్ళాలు, అలాగే ఇత్తడి దీపారాధ కుందులు, ప్రతిదీ కూడా చాలా చాలా దొరుకుతూ ఉంటాయి. ఇంతకుముందు ఓన్లీ ఇత్తడి, రాగి అలాంటివే దొరుకుతాయి అనుకుంటే ఈ మధ్యన అయితే జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఇంకా ఐటమ్స్ అవన్నీ కూడా కొంచెం కొంచెంగా అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే గృహప్రవేశానికి పరమాన్నం అదంతా కూడా పాలు పొంగించేటప్పుడు అవసరం ఉంటుంది కదండి. సో పాలు పొంగించడానికి గిన్నె, ఆ గిన్నె అదంతా కూడా ఇక్కడైతే చూస్తున్నాము. సైజెస్ అవన్నీ కూడా మరీ పెద్దదొద్దు, కొంచెం నార్మల్ మీడియం సైజ్ ఉంటే సరిపోతుంది అని చెప్పేసి అదంతా కూడా చెక్ చేస్తున్నాము. ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా పడుతున్నాయి అవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా. కుంకుమ భరణులు, అలాగే ఇక్కడ కాశీ చెంబులు లాంటివి ఇవి కూడా బాగున్నాయి. అండ్ లైట్ లైట్గా నేను వీడియో తీసుకుంటూ నేను మీకు కూడా అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే మనం చూడండి, శివలింగాన్ని ఇలాగా పెట్టుకుని మనం అభిషేకం అవన్నీ కూడా చేసుకునే ట్రే అనమాట. ఇందులో కూడా చాలా సైజెస్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సో బాగున్నాయి కదా, ఈసారి ఎప్పుడైనా సరే తీసుకుంటే తీసుకోవాలి అని చెప్పేసి చూస్తున్నాను. అది ఇత్తడివేనండి, రాగివ అయితే ఏమీ లేవు, ఇత్తడిలో అయితే ఉన్నాయి. అండ్ అక్కడైతే కొన్ని సామాన్ అవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత ఇంకా కిరాణా షాప్కి అయితే వచ్చాను, దాని పక్కనే ఉన్నది. అండ్ పూజకు సంబంధించిన పసుపు కొమ్ములు, అలాగే చూడండి ఎండు ఖర్జూరం, వక్కలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, బెల్లము, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా ఈ షాప్లో అయితే తీసుకుంటున్నాము. ఆ షాప్లో కూడా దొరుకుతాయి కానీ ఎందుకులే కిరాణా షాప్లో తీసుకుందాం అని చెప్పేసి పక్కనే కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చి తీసుకుంటున్నాము. లిస్ట్ అదంతా కూడా మా అత్త చేతిలో ఉన్నది. సో లిస్ట్ చూసుకుంటూ ఏమేం కావాలో అవన్నీ కూడా తీసుకుంటున్నాము. తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మర్చిపోయామనుకోండి, అదంతా కూడా పెద్ద టాస్క్ కదా. ఇవన్నీ తీసుకుని వెళ్ళేవన్నీ కూడా గృహప్రవేశం ముందు ఆ ఒక బ్యాగ్స్లో అయితే సర్దేస్తాం అనమాట. సో అందు గురించి అని చెప్పి ప్రతిదీ చూసుకుని చూసుకుని లిస్టు ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పి, బాగున్నాయా బాగాలేదా అని చెప్పేసి ఇక్కడ దేవక్క అయితే చెక్ చేస్తూ ఉన్నది. బయట ఎండ అదంతా కూడా ఎక్కువగా ఉన్నది కదండి. ఇలా షాపింగ్కి నైన్కని కూడా తీసుకొచ్చాము. అప్పటి నుంచి దాహం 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 అంటూనే ఉన్నది. నేనేంటంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాటర్ బాటిల్ క్యారీ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. సో ఇంకా అక్కడైతే మళ్ళీ ఒక వాటర్ బాటిల్ అదంతా కూడా తీసుకుని ఇంకా అక్కడైతే నైన్కాకి ఇంకా తాగిపించాను అనమాట. ఇంక ఇక్కడ కిరాణా షాప్లో నైన్కా ఏం చేస్తుంది తెలుసా, ఆ కిరాణా షాప్ బయట మనకి ఇలా పప్పులు, ఉప్పులు, బియ్యాలు అవన్నీ కూడా మూటల్లో వేసి బయట డిస్ప్లేలో పెడుతూ ఉంటారు కదండి. అక్కడ బియ్యాల్లో చేతులు పెట్టి ఇలాగా కెలికేస్తూ ఉన్నదనమాట. అక్కడ బయట అయితే ఆ ఓనర్ గారు కొంచెం నైన్కాని అమ్మ అలా చేయొద్దమ్మా అనేటప్పటికల్లా దెబ్బకి నా దగ్గరికి అయితే వచ్చేసింది. నేనైతే ఇంకా అత్తతో కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇవి తీసుకొని అవి తీసుకొని అని అత్త అడుగుతుంటే నేను కూడా నాకు తెలిసిన కొంచెం కొంచెం చిన్న చిన్న సజెషన్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉన్నాను. అండ్ నేననే కాదండి, అక్కనే దేవక్కనే కాదు, మా అక్కనే కాదు, అందరం కూడా ఈ రోజంతా ఫుల్గా బయటకు వెళ్ళి కొంచెం షాపింగ్లు అవన్నీ కూడా చేసుకుని వచ్చాము. అండ్ ఇంకా నైట్ డిన్నర్ కూడా అక్క వాళ్ళ ఇంట్లో చేసేసుకుని ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. పిన్ని, చిన్నాన్నగారు, నేను, మా హస్బెండ్, అలాగే మా చిన్నమ్మమ్మ కూడా ఈరోజు మా ఇంటికి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఎక్కువ మంది ఉన్నాం కదా అని చెప్పి మా హస్బెండ్ అయితే కార్ తీసుకొచ్చారు. అక్క వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే హార్డ్లీ ఒక 3 to 4 km అయితే ఉంటుందండి. అందరం ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా బండ్ల మీద ఎన్నిసార్లు తిరుగుతామో ఒకసారి కార్ తీసుకొచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా కార్ తీసుకొచ్చారు. అందరం కలిపి ఇప్పుడైతే ఇంటికి అదంతా కూడా వెళ్ళిపోతున్నాము. స్కూల్ నుంచి డైరెక్ట్గా 9కి వచ్చేసింది కదా, 9కి స్కూల్ బ్యాగ్ కూడా ఇంక తర్వాత రోజు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదండి. సో అందు గురించి అని చెప్పి 9కి స్కూల్ బ్యాగ్ కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాను. సో చూస్తున్నారు కదా, పిన్ని అలాగే చిన్నమ్మమ్మ అనమాట. అంటే మా అమ్మమ్మ తోటికోడలు. సో ఈ అమ్మమ్మ కూడా ముందు రోజే వచ్చిందండి. సో ఇంకా అక్క వాళ్ళ ఇల్లు ఏంటంటే కొంచెం చిన్నదనమాట. చుట్టాలు ఆబ్వియస్లీ వచ్చేటప్పటికల్లా అందరి ఇల్లు ఎంత పెద్ద ఇల్లు అయినా సరే కొంచెం ఇరుగ్గా అయితే ఉంటుంది కదా. అందులో ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ టైంలో అసలు ఏసీ లేనిది అసలు ప్రాణం అనేది ఊరుకోదు కదండి. సో అందు గురించి అని చెప్పి కొంతమందిని అయితే మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీని తర్వాత వీడియోస్ అవన్నీ కూడా గృహప్రవేశం సంబంధించినవి షేర్ చేస్తాను. Thanks for watching friends.